Hello friends, welcome to another video. So నేను ఇప్పుడు ఈ వీడియోలో ముఖ్యంగా బిజినెస్, మార్కెటింగ్, సేల్స్ చేసే వాళ్ళని సేల్స్ ఛాంపియన్స్ అని ఎందుకు పిలుస్తాను, ఛాంపియన్ అనే పదం ఎందుకు వాడతాను రిపీటెడ్గా, నా ప్రోగ్రామ్ పేర్లు కానీ టైటిల్స్ కానివ్వండి, లేకపోతే ఏదైనా కంపెనీ వాళ్ళు వాళ్ళకి four hours two hours workshops conduct చేయడానికి కూడా వీలైనంత వరకు ఆ పర్టికులర్ కంపెనీ వాళ్ళు వాళ్ళు చేసే బిజినెస్కి రిలవెంట్గా ఒక ఛాంపియన్ అనే పదం వచ్చేలాగా నేను ప్రోగ్రామ్ టైటిల్స్ కూడా సజెస్ట్ చేస్తుంటాను. ఎందుకు అది చేస్తాను అనేది ఈ వీడియోలో చెప్తాను. ఓకే, మీరు చూడండి, సేల్స్ అనేది ఒక స్పోర్ట్స్కి మ్యాచ్ అవుతుంది. అంటే ఏదన్నా ఒక ఆట, ఒక ఛాంపియన్ లాగా ఒక ఆటలో నిష్ణాతుడు అవ్వాలి. ఛాంపియన్ అంటే అర్థం ఏంటి? డాజిలింగ్లీ స్కిల్డ్, అద్భుతమైన నైపుణ్యాన్ని కనబరిచేవాడు. సేల్స్లో కూడా అద్భుతమైన నైపుణ్యాన్ని కనబరిచే స్థాయిలో ఉంటే మన బిజినెస్ ప్రాఫిట్లో ఉంటుంది. ఛాంపియన్ అద్భుతమైన నైపుణ్యాన్ని స్పోర్ట్స్లో ఉంటే ఏ విధంగా అయితే స్పోర్ట్స్లో ఛాంపియన్ అవ్వాలి అంటే దశలు, పరిస్థితులు, ప్రాక్టీసులు, మైండ్ సెట్ అవసరమో, సేల్స్లో కూడా అదే విధంగా ఇన్నర్ వర్క్, ప్రాక్టీసు, పరిస్థితుల్లో పరిస్థితులకు తగ్గట్టుగా స్ట్రాటజిక్గా తనను తాను ఎవాల్వ్ చేసుకోవటము సేల్స్లో కూడా అవసరం. నేను ఇప్పుడు సేల్స్ అనే పదం వాడుతున్నాను. బిజినెస్ మార్కెటింగ్లో కూడా సేమ్ అవే అవసరం, సేల్స్లో కూడా చాలా చాలా అవసరం. ఎందుకు సేల్స్ ఛాంపియన్స్ అంటున్నాను అంటే, మీరు చూడండి, ఒక ఆటలో మనం గెలవాలి అంటే ఆ స్పోర్ట్స్ పర్సన్, ఆ గేమ్ ఆడేవాళ్ళు వాళ్ళని వాళ్ళు ఫిజికల్గా, మెంటల్గా చాలా స్ట్రాంగ్గా తయారు చేసుకోవాలి. ఫిజికల్గా, మెంటల్గా చాలా స్ట్రాంగ్గా తయారు చేసుకోవటం కోసం ఎవ్రీ సింగిల్ డే వాళ్ళు కష్టపడి పనిచేస్తారు, ఎక్సర్సైజ్ చేస్తారు, ప్రాపర్ డైట్ తీసుకుంటారు, టైమింగ్ని మెయింటైన్ చేస్తారు. ఏ టైంకి ప్రిపరేషన్ ఉండాలి, ఏ టైంకి యాక్చువల్ గేమ్స్లో పార్టిసిపేట్ చేయాలి, ఏ టైంలో వాళ్ళకున్న వృత్తిని కానీ చదువుని కానీ కంటిన్యూ చేయాలి, వాళ్ళ లైఫ్ స్టైల్లో చుట్టూ ఉండే వ్యక్తులు ఎలాంటి వాళ్ళు ఉండాలి, వాళ్ళు ఎక్కడ ట్రైనింగ్ తీసుకోవాలి అనేది ఒక క్లారిటీ ఉంటుంది రియల్ ఛాంపియన్ అయ్యే వ్యక్తికి. స్పోర్ట్స్లో ఏ విధంగా అయితే ఛాంపియన్ అయ్యే వ్యక్తికి ఈ అంశాల మీద క్లారిటీ ఉండి ప్రాక్టీస్లోకి తీసుకెళ్తారో, అదేవిధంగా బిజినెస్లో, మార్కెటింగ్లో, సేల్స్లో ఛాంపియన్ అవ్వాలంటే కూడా మీకంటూ ఒక స్లీప్ షెడ్యూల్ ప్రాపర్గా ఉండాలి, మీకంటూ ఒక మార్నింగ్ రొటీన్ షెడ్యూల్ ప్రాపర్గా ఉండాలి. మీ మైండ్ సెట్ని, మీ బాడీని, మీ యొక్క స్పిరిట్ని హయ్యెస్ట్ పొటెన్షియల్ లెవెల్లో మేనేజ్ చేసే లాంటి ఒక టైమింగ్, ప్రాపర్ టైంకి ఈ పని ఈ టైంలో నేను ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి, ఆ నెక్స్ట్ నేను మెడిటేషన్ చేయాలి, ఆ నెక్స్ట్ నేను గ్రాటిట్యూడ్ చేయాలి, ఆ నెక్స్ట్ నేను ఒక మార్కెట్ పరిస్థితులకు సంబంధించి ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవాలి, లేకపోతే సేల్స్లో ఒక కొత్త అంశాన్ని నేర్చుకోవాలి. ఇట్లా మీకంటూ ఒక మార్నింగ్ రొటీన్ షెడ్యూల్ చాలా చాలా అవసరం. అదేవిధంగా వన్స్ ఒకసారి ఫిజికల్గా మెంటల్గా ప్రిపేర్ అయ్యి చాలా స్ట్రాంగ్గా ఉన్న తర్వాత ఒకసారి మార్కెట్లోకి వెళితే గేమ్లోకి వెళ్ళే వ్యక్తికి ఏ విధంగా అయితే కాంపిటీషన్ ఉంటారో అదేవిధంగా మార్కెట్లోకి వెళ్తే మీ ప్రోడక్ట్కి మీ సర్వీస్కి కాంపిటీటర్స్ ఉంటారు. మీరు ఛాంపియన్గా నిలవాలి అంటే గేమ్లో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, అయితే విన్నింగ్ లేకపోతే లెర్నింగ్. అయితేనేమో గెలుస్తాము, లేకపోతే ఎందుకు ఓడిపోయామో అర్థం చేసుకొని నెక్స్ట్ టైం ఎలా ఆడితే గెలుస్తామో తెలుసుకోగలగాలి. అదేవిధంగా సేల్స్లో కూడా అంతే, మీరు మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత లేదా మీరు ఇన్బౌండ్ సేల్స్ తీసుకొని కాల్స్ మాట్లాడినా, లేదంటే వర్చువల్గా one to one Zoom calls ద్వారా సేల్స్ చేసినా, అది టికెట్ సైజ్ ఎంతైనా, ఇండస్ట్రీ ఏదైనా, మీ దగ్గర సేల్స్ కన్వర్జేషన్లోకి మీరు ఎంటర్ అయ్యారు అంటే ఆ ప్రాసెస్లో అయితేనేమో డీల్, లేదంటేనేమో లెర్నింగ్. డీల్ అవుతుంది, సేల్స్ సక్సెస్ అవుతాం, కన్వర్జేషన్ బాగా జరిగింది, క్లోజింగ్ అయింది, మనీ వచ్చింది, రెవెన్యూ జనరేట్ అయింది, వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్. ఒకవేళ రాలేదు, don't worry, అది లెర్నింగ్ అయి ఉండాలి. ఎందుకు నాకు రాలేదు, ఎక్కడ మిస్టేక్ అయింది, కస్టమర్ మార్కెటింగ్ దశలో ఉన్నప్పుడు ఏం ఎక్స్పెక్టేషన్స్ తోటి మా మార్కెటింగ్ మెసేజ్ చూశాడు, మార్కెటింగ్ నుంచి వివరాలు తెలుసుకునేటప్పుడు ఏ ఎక్స్పెక్టేషన్స్ తోటి బేసిక్ వివరాలు అడిగాడు, అప్పుడు నేను కస్టమర్ని క్వాలిఫై చేసేటప్పుడు సేల్స్ క్వాలిఫైడ్ లీడ్గా మార్చేటప్పుడు ఏం జరుగుతుంది, తర్వాత సేల్స్ కన్వర్జేషన్ స్టార్ట్ అయినప్పుడు మిగతా వాళ్ళకంటే భిన్నంగా నేను వాళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశానా లేదా, అర్థం చేసుకున్న దాన్ని వాళ్ళ అవసరాలకు తగినట్టుగా నన్ను నేను పొజిషన్ చేశానా లేదా, నా ప్రోడక్ట్ని నా సర్వీస్ యొక్క unique selling proposition, unique value ప్రొపోజిషన్ని నేను కమ్యూనికేట్ చేయగలిగానా, అది కస్టమర్ సైకాలజీకి రిలవెన్స్ తోటి కమ్యూనికేట్ చేయగలిగానా, ఇవి నేర్చుకోగలగాలి. విన్నింగ్ లేదా లెర్నింగ్, స్పోర్ట్స్లో అయినా అంతే, సేల్స్లో అయినా అంతే. డీల్ అవుతుంది లేదా నేర్చుకోగలగాలి. ఒకవేళ నేర్చుకొని మనం ముందుకెళ్ళినట్టయితే ఖచ్చితంగా సేల్స్లో ఛాంపియన్గా ఉంటాం. అదేవిధంగా మీరు చూడండి, ప్రెషరు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి స్పోర్ట్స్లో. ప్రెషర్ ఎక్స్పెక్టేషన్స్ ఎందుకు ఉంటాయి? అందరూ గెలవాలనుకుంటాం కదా, గేమ్లో ఆడే వాళ్ళందరూ గెలవాలనే ఆడతారు. కాకపోతే వాళ్ళ యొక్క ప్రిపరేషన్ స్థాయిని బట్టి మారుద్ది. ఎప్పుడైతే మీరు ప్రిపరేషన్ టైంలో బ్లడ్ రక్తం వచ్చే అంత బాగా ప్రిపేర్ అవుతారో యుద్ధంలో మీకు చెమట తక్కువ పట్టుద్ది అంటారు.
గమనించారా? సో అదేవిధంగా మీ ప్రిపరేషన్కి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? మీ స్పోర్ట్స్లో చూడండి, ప్రిపరేషన్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ఎంత కష్టపడతారు, ఎన్నింటిని సాక్రిఫైస్ చేస్తారు, ఫోకస్గా దానికోసమే ఉండటం కోసం ఫ్రెండ్స్, బంధువులు, చుట్టాలు, లేకపోతే పేరెంట్స్తో కలిసి పండగలు, ఇలాంటి అన్నింటినీ వదిలేసి బెస్ట్ ఛాంపియన్ అవ్వటం కోసం ఎలా ప్రిపేర్ అవుతారో అలాగే మీరు మీ సేల్స్ కోసం అంతే ప్రిపేర్ అవుతున్నారా? ఎందుకంటే మీ మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. గెలవటం కంపల్సరీ ఎక్స్పెక్టేషన్ స్పోర్ట్స్ పర్సన్ మీద ఎలా ఉందో డీల్ క్లోజ్ చేయాలనే ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. లేదు లేండి నేను బిజినెస్ ఓనర్ అనుకుంటున్నారా? ఎస్, మీ మీద మీకు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మీ పిల్లలు, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ కొలీగ్స్, మీ ఫ్రెండ్స్, వాళ్ళకు కూడా మీ మీద కొంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సరే, వాళ్ళ కోసం మనం బతుకుతామని కాదులే, కానీ మొత్తానికైతే మన కోసం మనము డీల్స్ చేయాలి. ఆ డీల్స్ ద్వారా మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ పొందాలి, మనకి ప్రొడక్ట్ సర్వీస్ ఇచ్చిన ఆనందం రావాలి, దాంతో బై ప్రొడక్ట్గా డబ్బులు వస్తాయి, దాంతో బై ప్రొడక్ట్గా బ్రాండ్ లాయల్టీ వస్తుంది. ఇవన్నీ రావాలి అంటే మన ప్రిపరేషన్ బెటర్గా ఉండాలి, మన ఎక్స్పెక్టేషన్స్ని మేనేజ్ చేయగలగాలి. ఇక్కడ స్ట్రెస్ వస్తుంది, సేల్స్లో స్పోర్ట్స్లో వచ్చినట్టుగానే స్ట్రెస్ వస్తుంది. ఆ స్ట్రెస్ని మేనేజ్ చేసే విధానాలు మీ దగ్గర ఉన్నాయా? స్పోర్ట్స్లో సక్సెస్ అయినప్పుడు, ఒక కప్ వచ్చినప్పుడు ఆనందపడిపోయి, ఒకవేళ ఫెయిల్ అయ్యాము అంటే వెంటనే ఎలా పడిపోయే వాళ్ళు స్పోర్ట్స్కి పనికిరారు. ఒకసారి అలా వచ్చి మళ్ళీ మాయమైపోతారు, ఫేడ్ అవుట్ అయిపోతాం. కన్సిస్టెంట్ పెర్ఫార్మెన్స్ ఉండాలి అంటే కన్సిస్టెంట్ పెర్ఫార్మెన్స్కి తగిన ట్రైనింగ్ ఉండాలి, దానికి తగిన కోచింగ్ ఉండాలి. స్పోర్ట్స్లో అయినా అంతే, సేల్స్లో అయినా అంతే. సేల్స్లో కూడా మీరు బాగా డీల్స్ జరిగినప్పుడు, డబ్బు వచ్చినప్పుడు, లీడ్స్ బాగా వచ్చి బాగా క్లోజ్ అయినప్పుడు ఆనందపడిపోయి, ఒకవేళ బాగా జరగనప్పుడు బాధపడిపోయే మైండ్ సెట్ ఉంటే మీరు సేల్స్ని అర్థం చేసుకోలేదని అర్థం, బిజినెస్ని అర్థం చేసుకోలేని అర్థం, ఎకనామిక్స్ని అర్థం చేసుకోలేని అర్థం. ఒకవేళ అర్థం చేసుకోకపోతే ఇప్పుడు అర్థం చేసుకోండి దయచేసి. మీరు ఎప్పుడన్నా సక్సెస్ అయితే నేను ఆనందంగా బతుకుతాను, ఫెయిల్ అయితే మాత్రం డల్గా ఉంటాను, లేదంటేనేమో ఇంకొక ఫెయిల్ అయిన ఓ పది మందితోటి కలిసి నీ బిజినెస్ బాగాలేదు, నా బిజినెస్ బాగాలేదు, నీదస్సామే నాదస్సామే అన్న టైప్లో టైం స్పెండ్ చేసి టైం పాస్ ముచ్చట్లు పెడతాను అంటే అలాంటి వాళ్ళు ఫోకస్డ్గా రిజల్ట్స్ తీసుకురాగలిగే స్థాయిలో బిజినెస్ని రన్ చేయలేరు. కాబట్టి ప్రాఫిట్స్ రావు. సో బాగా అప్స్ ఉన్నప్పుడు ఏమేమి వర్కౌట్ అవుతుందో అర్థం చేసుకోవాలి, బాగా డౌన్లో ఉన్నప్పుడు ఏమి వర్కౌట్ అవ్వలేదో తెలుసుకోగలగాలి. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలంటే సీజనాలిటీ తెలియాలి, ప్రొడక్ట్ ఎన్ని దశలలో అమ్మొచ్చో తెలియాలి, లైఫ్ టైం వాల్యూ గురించి తెలియాలి. అనేక రకాల వీడియోస్ ఉన్నాయి మన వీడియోలు, మన యూట్యూబ్ ఛానల్లో వన్ నైంటీ ప్లస్ వీడియోస్ ఉన్నాయి.
ఇలాంటి అంశాలన్నీ మనం డిస్కస్ చేసాం, కావాలంటే చూడండి. సో సీజనాలిటీ తెలియాలి, ప్రొడక్ట్ ఫన్నెల్ తెలియాలి, ప్రొడక్ట్స్లోకి ప్రాస్పెక్ట్స్ ఫస్ట్లో ఎలా ఎంటర్ అవుతారో, ఆ తర్వాత వేరు వేరు దశల్లో ఏం ప్రొడక్ట్స్ తీసుకుంటారు. అసలు ఇదేది నేను పెట్టలేదు, ఓ చిన్న షాపో షోరూమో పెట్టుకున్నా లేకపోతే ఫ్రాంచైజీనో పెట్టుకున్నా అంటే దాంట్లో కూడా మీ కంపెనీ యొక్క పరిస్థితులని దాటి మీరు ఏం చేయగలరో ఆలోచిస్తేనే మీరు లాభాలు వస్తాయి. దానికి మీరు ఏం చేయగలరు? స్పోర్ట్స్లో అయితే ఈ అప్స్ అండ్ డౌన్స్కి తగ్గట్టుగా వాళ్ళ మైండ్ సెట్ స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పడానికి కోచ్ ఉన్నట్టుగా, మరి మీకు బిజినెస్లో, సేల్స్లో, మార్కెటింగ్కి మీకు కోచ్ ఉన్నారా? మీకు మీరే కోచ్గా తయారవ్వచ్చు. ఇలాంటి వీడియోలు మీరు చూస్తున్నారు, యూట్యూబ్ ఛానల్లో వీడియోలు అన్నీ చూడటం మాత్రమే కాదు, ఇంప్లిమెంట్ చేస్తేనే లాభం, లేదంటే మీరు చూడటం కోసం పెట్టిన టైం కూడా వేస్టే. మీరు ఒకసారి చూడండి, యూట్యూబ్ యాప్లోకి వెళ్ళి ఆ యాప్లో యావరేజ్ డ్యూరేషన్ ఎంత టైం స్పెండ్ చేశారో చూడండి. అన్ని మినిట్స్ యూట్యూబ్లో గడిపినప్పుడు, అన్ని గంటల యూట్యూబ్లో గడిపినప్పుడు దాంట్లో నుంచి మీ బిజినెస్కి ఉపయోగపడే అంశాన్ని తీసుకొని దాన్ని బిజినెస్కి అప్లై చేయకపోతే మీరు కేవలం టైం పాస్గా మాత్రమే యూట్యూబ్ చూస్తున్నట్టయితే మీరు టైం పాస్ చేయటంలో ఎక్స్పర్ట్స్ అవుతారు, కానీ బిజినెస్ చేయటంలో ఎక్స్పర్ట్స్ కాలేరు. టైం పాస్ అంటే ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఏదో రిలాక్సేషన్ కోసం అని అలవాటయ్యి అది మెల్లగా ఒక హ్యాబిట్ లాగా అయ్యి మీ యొక్క సేల్స్ గేమ్లో, మీ యొక్క బిజినెస్ ప్రాఫిట్స్లో మీ యొక్క టైంని, ఎనర్జీని ఫోకస్ చేయకుండా డిస్ట్రాక్షన్ లాగా మారింది అంటే మీరు డేంజర్ జోన్లో ఉన్నట్టే. స్పోర్ట్స్లో సక్సెస్ అవ్వాలనుకునే వాళ్ళు కోచ్ని పెట్టుకొని ఫోకస్డ్గా ఎలా వర్క్ చేస్తారో, సేల్స్లో బిజినెస్లో సక్సెస్ అవ్వాలనుకునే వాళ్ళు ప్రాఫిట్స్ రావాలి అనుకుంటే మీరు కూడా మీరు ఒక ప్రోగ్రామ్ ద్వారా, ఒక కోచింగ్ ద్వారా, ఒక మెంటర్షిప్ ద్వారా, ఒక సీనియర్ యొక్క సపోర్ట్ అండ్ గైడెన్స్ ద్వారా మీరు ఏ విధంగా వెళ్ళగలరు, నీ చుట్టూ ఉండవలసిన వ్యక్తులు మిగతా ఒక స్పోర్ట్స్ పర్సన్కి ఏ విధంగా అయితే చుట్టూ ఎన్విరాన్మెంట్ ఉంటుందో అదేవిధంగా మీ బిజినెస్ ఇంప్రూవ్ చేసే ఎన్విరాన్మెంట్లో మీరు ఉన్నారా లేదా అని ఆలోచించండి. అప్పుడు మీరు ఛాంపియన్స్ అవుతారు. సో my dear friends, మిమ్మల్ని మీరు మేనేజ్ చేసుకోవటం, మీ మైండ్, బాడీ, స్పిరిట్ని మేనేజ్ చేయటం, మీ టైంని మేనేజ్ చేయటం, మీ షెడ్యూల్స్ మేనేజ్ చేయటం, మీ రొటీన్స్ మేనేజ్ చేయటం, మీ ప్లానింగ్ని మేనేజ్ చేయటం, మీరు స్ట్రెస్ని మేనేజ్ చేయగలగటం, అదేవిధంగా మీరు విన్నింగ్ లేకపోతే లెర్నింగ్ అనే మైండ్ సెట్ని అర్థం చేసుకోగలగటము, ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు రివ్యూ చేసుకుంటూ స్పోర్ట్స్లో ఒకసారి ఫెయిల్ అయితే వాళ్ళని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవటం కోసం ఎలా ప్రయత్నం చేస్తారో అలాగే సేల్స్లో మీరు ఇంప్రూవ్ చేసుకోవటం కోసం ప్రయత్నం చేస్తూ సరైన కోచింగ్, గైడెన్స్ ద్వారా మీరు ఎదగాలని కోరుకుంటున్నాను. సో సేల్స్ అనేది వన్ టైం ఈవెంట్ కాదు, బిజినెస్ అనేది వన్ టైం ఈవెంట్ కాదు, మార్కెటింగ్ అనేది వన్ టైం ఈవెంట్ కాదు. నా దగ్గరికి ట్రైనింగ్లకి, కోచింగ్లకు వచ్చేవాళ్ళు ఒక అరగంట గంట నాతో మాట్లాడితే ఒక మూడు వేలు ఐదు వేలు పే చేసిన తర్వాత ఆటోమేటిక్ అద్భుతాలు జరుగుతాయా అంటే జరగవు. కాకపోతే మీకు ఒక దిశ వస్తుంది, ఆ దిశలో మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ మీరు ఛాంపియన్స్ అయ్యే వరకు చేయాలి. ఆ అంశాలే మనం ఇప్పటి వరకు డిస్కస్ చేసింది.
సో వన్ టైం ఈవెంట్గా మీరు ట్రైనింగ్ చేయాలి అనుకున్నట్టయితే ఆ వన్ టైం ఈవెంట్కి వచ్చే రిజల్ట్స్ మాత్రమే వస్తాయి. మీ కంపెనీ ఉంది, మీ కంపెనీలో ఒక యాభై మంది ఉన్నారు, ముప్పై మంది ఉన్నారు. ఏదో ఒకసారి వచ్చి మోటివేషన్ క్లాస్ చెప్పిస్తాము, ఇంకోసారి ఇంకో పర్సన్తో చెప్పిస్తాము, ఇంకోసారి ఇంకొక పర్సన్తో చెప్పిస్తాము. ఇట్లా మోటివేషన్ క్లాసులు చెప్పటం ద్వారా మోటివేట్ అవుతాము. ఎట్ the same time కొంతవరకు వస్తుంది, ఆ మోటివేషన్ ద్వారా వచ్చే రిజల్ట్ వరకు వస్తుంది. కానీ యాక్చువల్ సేల్స్ కాంపిటెన్సీ పెరగాలి అంటే ఆ కాంపిటెన్సీ ఏ ఎలిమెంట్స్ మీద పెరగాలో దానికి తగ్గట్టుగా మీ ఎంటైర్ ప్రొడక్ట్ ఏంటి, మార్కెట్ ఏంటి, సేల్స్ ప్రాసెస్ ఏంటి, సేల్స్ ప్రాసెస్లో ఏ ఏ పాయింట్స్ దగ్గర ఏ ఏ పర్సన్ ఎక్కడ తక్కువలో ఉన్నారు, ఎక్కడ ఇంప్రూవ్ చేసుకోవాలనే క్లారిటీ తెలియాలి. బిజినెస్లో ఈ క్లారిటీ తెలియాలి. అదే స్పోర్ట్స్లో అనుకోండి, వాళ్ళ యొక్క ఆటలో ఉండే ప్రతి చిన్న విషయం మీద వాళ్ళకి క్లారిటీ తెలిసి కోచ్ చెప్తాడు. మరి మీ సేల్స్లో, మీ బిజినెస్లో, మీ మార్కెటింగ్లో చెప్పడానికి ఎవరున్నారు మీకు? So one time event, motivation క్లాసుల కోసం మాత్రమే కాకుండా ఆ స్థాయిని దాటి మీరు ఎప్పుడైతే జెన్యూన్గా ప్రిపరేషన్ బెటర్గా చేస్తారో అప్పుడు మీరు యాక్చువల్ బ్యాటిల్ ఫీల్డ్లో విన్ అవుతారు. I wish you all the best. మీరు సేల్స్ ఛాంపియన్స్గా తయారవ్వాలనుకుంటే, ఇంకా మా సపోర్ట్ మీ దగ్గర నుంచి ఏమన్నా కావాలి అని అనుకుంటే, మేము క్రియేట్ చేసిన సేల్స్ ఛాంపియన్స్ క్లబ్లో మీరు మెంబర్గా కావాలి అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Eight nine double seven eight double four eight double five అనే నంబర్కి కాల్ చేయండి. మేము మీకు పూర్తి వివరాలు అందిస్తాం. I wish you all the best. Have a great day. ఎప్పుడు చెప్పినట్టుగానే selling is easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. Have a great day.